అమ్మో, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు జరుగుతుంది.
ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచే వేస్తున్నారు.
లేకపోతే పాత హోటల్ అక్కడ రైస్ మిల్ కాడ ఉండేది.
ఆ.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
Hello everyone, welcome back to Kairas kitchen. ఇవాళ మేము విజయవాడ దగ్గరలో ఉన్న గోసాల అనే ఊరికి వెళ్తున్నాము. సో చాలామంది గెస్ట్ చేసేసే ఉంటారు కదా మేము ఎందుకు వెళ్తున్నాము. ఎస్, మేము టిఫిన్ చేయడానికి వెళ్తున్నామండి. అండ్ మా పాప చేతిలో ఏముందో మీరు గెస్ట్ చేస్తూ ఉండండి, మీకు వీడియో మధ్యలో తెలుస్తుంది అదేంటో. విజయవాడ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి అక్కడికి వెళ్ళడానికి. సో మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. సో మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామండి. ఆ టిఫిన్ సెంటర్ రోడ్లోకి తిరుగుతున్నాం ఇప్పుడు. ఇది విజయవాడ దాటాక పెనమలూరు, పోరంకి, మద్దూరు అవి దాటాక గోసాల అనే ఊరు వస్తుంది. అక్కడ ఈ టిఫిన్ సెంటర్ చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు పాక కనిపిస్తుంది కదండి, అదే టిఫిన్ సెంటర్ అనమాట. దీన్ని రాంబాబు గారి టిఫిన్ సెంటర్ అని అంటారు. దీనికి ఇంకో పేరు నిమ్మకాయ టిఫిన్ సెంటర్ అని కూడా అంటారండి. అది ఎందుకో మీకు వీడియో చూస్తే తెలుస్తుంది. సో ఫైనల్గా మనం టిఫిన్ సెంటర్కి రీచ్ అయిపోయామండి. సో ఇక్కడ ఏమేం ఫేమస్, ఇక్కడ స్పెషాలిటీ ఏంటి, అవన్నీ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, చూసేయండి. ఇదంతా కూడా విలేజ్ అట్మాస్ఫియర్ లాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, పల్లెటూరు వాతావరణం అనమాట. ఇక్కడ టిఫిన్ కట్టెల పొయ్యి మీద వేస్తారండి, నార్మల్ గ్యాస్ స్టవ్ మీద కాదు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కట్టెల పొయ్యి మీద పునుగేస్తారు. ఇక్కడ ఓన్లీ ఇడ్లీ అండ్ ఉల్లిపాయ పునుగు మాత్రమే ఉంటాయి. సో ఇంకా టేస్ట్ మీకు చెప్పక్కర్లేదు, కట్టెల పొయ్యి మీద పునుగు టేస్ట్ మాత్రం అద్దిరిపోద్దండి, చాలా బాగుంటుంది. సో అందుకే ఇలాంటి పునుగుల కోసం ఎంత దూరమైనా రావాలనిపిస్తుందండి. నేను చెప్పడం కాదు, విజయవాడ చుట్టుపక్కల ఉన్న ఎవరైనా ఒకసారి వెళ్ళి తిని చూడండి, మీకే తెలుస్తుంది. ఈ టిఫిన్ సెంటర్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ లోకల్ లీడర్స్, ఎమ్మెల్యేస్ ఎవరైనా అటువైపు నుంచి వెళ్తే మట్టుకి ఖచ్చితంగా ఆగి ఈ టిఫిన్ చేసే వెళ్తారు. అండ్ ఈ లోపల సెగ అయితే మామూలుగా లేదండి. మనమైతే ఐదు నిమిషాలు కూడా ఉండలేము ఆ లోపల. కానీ ఆంటీ మట్టుకి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు అలా కూర్చొని పునుగులు వేస్తూనే ఉంటారు.
ఇక్కడ చట్నీ వచ్చేసి పుట్నాల పప్పు చట్నీ అండ్ అల్లం చట్నీ. అండ్ దీంట్లోకి నిమ్మబద్ద మటుకి కంపల్సరీ ఇస్తారండి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ. అండ్ మిమ్మల్ని స్టార్టింగ్ మా పాప చేతిలో ఏముందో గెస్ చేయమన్నా కదండి, అదేం కాదు, నెయ్యి అండి. సో మా పాప ఇడ్లీలో నెయ్యి లేనిదే తిందు, ఇక్కడేమో నెయ్యి దొరకదు. సో అందుకే మేము ఇంటి దగ్గర నుంచి కొంచెం నెయ్యి తెచ్చుకున్నాము. అండ్ మేము రెడీగా ఉన్నామండి తినడానికి. అండ్ ఈ నిమ్మకాయ చట్నీలో ఇడ్లీలో పిండుకొని తింటే ఇంకా టేస్ట్ చెప్పక్కర్లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక్కడ ఇలా నిమ్మకాయ ఇస్తారు కాబట్టి దీనికి నిమ్మకాయ హోటల్ అని కూడా మరో పేరు ఉందండి. అండ్ ఇది నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది అలా నిమ్మకాయ పిండుకొని తింటే. ఇక్కడ పునుగులు ఇడ్లీ వేడి వేడిగా ఇస్తారండి. అసలు ఆ పునుగులు టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, మీకు చెప్తుంటే నాకు మరోసారి వెళ్ళి తినాలనిపిస్తుంది. నిజంగా ఆ టేస్ట్ మట్టికి నేను చెప్పడం కాదు, విజయవాడ చుట్టుపక్కల వాళ్ళ మట్టికి డెఫినెట్గా టేస్ట్ చేయాల్సిందే వెళ్ళి. ఏమైంది కైరా?
కర్రీ ఏమైంది? దేనికి?
ఇక్కడ హోటల్ ఓనర్స్ కూడా అండి సొంత మనుషుల్లాగా చూసుకుంటారనమాట. ఆ అంకుల్ అయితే ఇంకో రెండు ఇడ్లీ వేసుకోమ్మా, ఇంకో రెండు పునుగు వేసుకోమ్మా అని చెప్పి భలే సొంత మనిషిలాగా చూసుకుంటారు. ఇక్కడ చక్కగా ఫ్రెష్ ఎయిర్, ఆ పల్లెటూరు వాతావరణం, చుట్టూ చెట్లు, పొలాలు భలే ఉంటుందండి ఇక్కడ. మా పాప ఇడ్లీ ఇంట్లో అయితే రెండు ఇడ్లీకి మించి తిందండి, బట్ ఇక్కడ ఫోర్ ఇడ్లీ మొత్తం తినేసింది. మేము ఆల్మోస్ట్ ఎవ్రీ సండే ఇక్కడికి వస్తాము. మాకు కొంచెం లాంగ్ అయినా కూడా మేము డెఫినెట్గా ఎవ్రీ సండే వచ్చి ఇక్కడ టిఫిన్ చేసే వెళ్తాము. మనకి ఇలాంటి వాతావరణం అండ్ ఇలా కట్టెల పొయ్యి మీద టిఫిన్ అయితే మనకి ఎక్కడ దొరకదండి, ఇక్కడ తప్ప మీకు ఎక్కడ దొరకదు. అండ్ ఇక్కడ చుట్టుపక్కల తినడానికి వస్తారు కదండి, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అండ్ ఆ గాసిప్స్ మట్టుకి భలే కామెడీగా అనిపిస్తాయి, మనం ఎక్కడ వినమన్నమాట ఇలాంటి గాసిప్స్. అండ్ మనం చదువుకున్న వాళ్ళంత నాలెడ్జ్ అయితే ఉండదండి. పాలిటిక్స్ మీద భలే అన్ని టాపిక్స్ మీద డిస్కస్ చేసుకుంటూ ఉంటారు కామెడీ కామెడీగా. సో చూసారు కదా, ఇలా ఫ్రెష్ ఎయిర్ ఎంజాయ్ చేస్తూ, ఇలా విలేజ్ ఎన్వైర్న్మెంట్ ఎంజాయ్ చేస్తూ మేము హ్యాపీగా పీస్ఫుల్గా టిఫిన్ చేసేసాము. ఇప్పుడు బిల్ ఎంత అయిందో చూద్దాము.
రెండు ఇడ్లీ ఒకటి. తర్వాత నాలుగు ఇడ్లీ. ఎనభై తొంభై రూపాయలు. తొంభై రూపాయలు. రెండు పునుగు.
ఇక్కడ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. నాలుగు ఇడ్లీ ఇరవై రూపాయలు, నాలుగు పునుగు ఇరవై రూపాయలు అనమాట. మాకు బిల్ నైంటీ రూపీస్ అయింది. మనం బయట ఒక దోశ ఆర్డర్ పెట్టుకుంటేనే మనకి జొమాటో వాడికి నైంటీ రూపీస్ కడుతున్నాము. అలాంటిది ఇక్కడికి వచ్చి చక్కగా ఫ్యామిలీ మొత్తం తినేసి వెళ్ళొచ్చు అనమాట ఆ నైంటీ రూపీస్తో.
నైంటీ ఫైవ్ నుంచి అక్కడ అక్కడ ఆ, అక్కడి నుంచి ఇదే ఇడ్లీ పునుగు అప్పటి నుంచి.
ఉంటాడు అక్కడ పనికి రాదు.
ఆ, ఆ.
చేసి అమ్ముకుంటే సార్
ఆ.
బాగా చేయలేవు. అలవాటు పెట్టలేదు.
కట్టెల పొయ్యి వయసు అయిపోయింది. టేస్ట్ లాగా ఆమె అప్పటి నుంచి ఆమె చేస్తుంది.
ఆ.
ఓ.
మమ్మల్ని తామే అప్పుడు అప్పటి నుంచి.
ఆ.
కాకపోతే ఆమె కన్నా ముందు ఈయన పోతాడు.
కదా.
నీ పేరేంటి? పేరు మా ఇంటి మా ఇంటి అమ్మ, ఈ గ్లాసులు ప్లేట్లు ఆనేసి ఎందుకంటే చెల్లి ఉందిరా.
మీకు ఎన్ని ఇయర్స్ ఆంటీ? ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు?
వా అమ్మో, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు జరుగుతుంది.
ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచే వేస్తున్నారు.
ఇదివరకే పాత హోటల్ అక్కడ రైస్ మిల్ కాడ ఉండేది.
ఆ,
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడికి వచ్చి ఎనిమిది సంవత్సరాలు.
ఆ.
ఇంకా మీరు తప్ప వేరే వాళ్ళు వేస్తే టేస్ట్ రాదంటగా ఆ అంకుల్ చెప్తున్నారు, అంకుల్ చెప్తున్నారు బయట.
అలా ఎవరు చెప్తారు మీకు? ఆ. ఆమె వేసేది. ఏ, అంత నీట్గా రావు మనకంటే.
హ్మ్. హ్మ్.
మరి అప్పటి నుంచి సర్వీస్ కదా, ఎవరు వేసినా వాళ్ళకి అంత నీట్గా రాదు.
హ్మ్. హ్మ్.
అందుకే వాళ్ళు వేయరు, నాకు కుదరదు అంటారు.
హ్మ్.
మా అమ్మాయి కాసేపు వేస్తుంది.
హ్మ్.
మా అమ్మాయి రాగిల్లని వేస్తుంది.
హ్మ్.
ఇది లేవులా నీకు ఇడ్లీ వేసేది గుడ్డలు గుంజటం అంటారు.
ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచే వేస్తున్నారు.
ఆ.
సో చూస్తున్నారు కదండి, ఈవిడ వేస్తే తప్ప ఆ టేస్ట్ రాదంట. అండ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ ఆంటీ వేస్తున్నారంట. నాకైతే చాలా గ్రేట్ అనిపించింది ఆ ఏజ్లో అలా కష్టపడ్డం. నేనైతే మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్తానండి. కట్టెల పొయ్యి మీద పునుగుల టేస్ట్ అయితే నేను చెప్పడం కాదు, ఒకసారి మీరే వెళ్ళి విజిట్ చేసి టేస్ట్ చేసి నాకు చెప్పండి కమెంట్స్ రూపంలో ఎలా ఉందో. ఇక్కడికి గుంటూరు, బందర్ నుంచి కూడా వస్తారంట. ఇలానే కాదు, ఇంకా దూరం నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ తినేసి వెళ్తారని విన్నాను నేనైతే. సో విజయవాడలో ఉన్నోళ్ళే కాదు, వేరే ఊరు నుండి ఎప్పుడైనా విజయవాడ వచ్చినప్పుడు మీరు మటుకి డెఫినెట్గా ఇది ట్రై చేసి వెళ్ళండి. ఇక్కడ టిఫిన్ చేసి వెళ్ళండి, టేస్ట్ మటుకి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి తక్కువ డబ్బులతో మంచి హెల్దీ ఫుడ్ తినొచ్చండి. మంచి హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ తినొచ్చు. చూశారు కదా, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.